గత 20 ఏళ్లలో మన కళ్లముందే ప్రపంచ రాజకీయ ముఖచిత్రం మారిపోతోంది. అందులో ఒక కొత్త శక్తివంతమైన ప్లేయర్ ఎంట్రీ ఇచ్చింది. ఒకప్పుడు సైలెంట్గా ఉన్న టర్కీ ఇప్పుడు ఆఫ్రికా ఖండంపై తన రెక్కలు చాచి ఒక కీలకమైన ప్రపంచ శక్తిగా ఎదుగుతోంది. మరి ఈరోజు మన విశ్లేషణలో ఆఫ్రికాలో టర్కీ వేస్తున్న ఈ ఎత్తుగడల వెనుక ఉన్న అసలు వ్యూహాలేంటా, వాటి పర్యవసానాలేంటో లోతుగా పరిశీలిద్దాం.
ఈ నంబర్ చూడండి, 80%. అసలు ఏంటిది? ఇది టర్కీ తన రక్షణ అవసరాల కోసం ఇప్పుడు స్వంతంగా తయారు చేసుకుంటున్న ఆయుధాల వాటా అనమాట. సరిగ్గా 20 ఏళ్ల క్రితం పరిస్థితి దీనికి పూర్తిగా రివర్స్. అప్పుడు వాళ్ళు దాదాపు 80% ఆయుధాలను వేరే దేశాల నుండి దిగుమతి చేసుకునేవాళ్లు. అంటే ఈ మార్పు టర్కీకి ఎంత ఆత్మవిశ్వాసాన్నిచ్చిందో, తన విదేశాంగ విధానాన్ని స్వంతంగా ఎవరిమీద ఆధారపడకుండా నడుపుకోవడానికి ఎంతగానో ఉపయోగపడిందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఈ ఒక్క మాట టర్కీ మొత్తం ఫారెన్ పాలసీకి పునాది లాంటిది. ఇది ఇప్పుడున్న ప్రపంచ వ్యవస్థకు నేరుగా విసిరిన ఒక సవాల్. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఉన్న 5 శాశ్వత సభ్య దేశాలు మాత్రమే ప్రపంచాన్ని శాసించకూడదని చెప్పే ఈ మాట తమకు ప్రపంచ వేదికపై సరైన స్థానం లేదని భావించే ఎన్నో ఆఫ్రికన్ దేశాలకు బాగా కనెక్ట్ అవుతుంది.
సరే, అయితే మనం మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇక్కడ మనం టర్కీ దౌత్యపరంగా ఎంత వేగంగా, ఎంత పెద్ద ఎత్తున విస్తరిస్తోందో చూడబోతున్నాం. ఆఫ్రికా ఖండంలో వాళ్ల ఉనికి ఎలా పెరిగిపోయిందో ఈ నంబర్లే మనకు చెబుతాయి.
ఈ చార్ట్ చూడండి, కథ మొత్తం కళ్లకు కట్టినట్టు చెప్తుంది. 2002లో కేవలం 12 ఎంబసీలు మాత్రమే ఉంటే ఇప్పుడా సంఖ్య ఏకంగా 44కు పెరిగింది. ఇది మామూలు పెరుగుదల కాదు. దీన్ని బట్టి టర్కీ తన ఫోకస్ని పశ్చిమ దేశాల నుండి గ్లోబల్ సౌత్ వైపు, అంటే ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల వైపు ఎలా మళ్లిస్తోందో, ముఖ్యంగా ఆఫ్రికాతో బంధాన్ని బలపర్చుకోవడానికి ఎంత సీరియస్గా ఉందో మనకు స్పష్టంగా తెలిసిపోతుంది. ఇప్పుడు మనం టర్కీ అమ్ముల పొదిలో ఉన్న అసలైన ఆయుధం గురించి మాట్లాడబోతున్నాం. అదే వాళ్ల సైనిక పారిశ్రామిక సత్తా. మరీ ముఖ్యంగా యుద్ధాల గతిని మార్చేస్తున్న వాళ్ల డ్రోన్ టెక్నాలజీ గురించి. టర్కీ పాటిస్తున్న ఈ డ్రోన్ దౌత్యం వెనక ఉన్న అసలు శక్తి ఇదే.
దీని పేరు బేరక్టార్ TB2. Ukraine నుండి లిబియా వరకు ఎన్నో యుద్ధ క్షేత్రాల్లో తన పవరేంటో చూపించి ఒక లెజెండ్గా నిలిచింది. దీని స్పెషాలిటీ ఏంటంటే చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ విధ్వంసం సృష్టించగలదు. అందుకే ఇప్పుడు ఈ డ్రోన్ ఆఫ్రికాలో టర్కీకొక పవర్ఫుల్ కరెన్సీలా మారిపోయింది. ఇది కేవలం ఒక ఆయుధం కాదు, ఆఫ్రికా దేశాల్లో టర్కీకి రాజకీయ పలుకుబడిని సంపాదించిపెట్టే ఒక అద్భుతమైన సాధనమన్నమాట.
ఇక్కడ ఉన్న లెక్క చాలా సింపుల్. ఒకవైపు అమెరికా MQ-9 reaper drone, మరోవైపు టర్కీ TB2 drone. American drone ఖర్చుతో పోలిస్తే టర్కిష్ డ్రోన్ ధర ఆరింట్ల ఒక వంతే. డబ్బు తక్కువగా ఉండి స్వతంత్రంగా ఉండాలనుకునే ఆఫ్రికన్ దేశాలకు ఇంతకంటే మంచి ఆఫర్ ఏముంటుంది? పైగా పశ్చిమ దేశాల ఆయుధాల మాదిరిగా దీనికి బోలెడన్ని కఠినమైన షరతులు కూడా ఉండవు. టర్కీ ఒక చేత్తో ఇవ్వు, మరో చేత్తో పుచ్చుకో అనే పాలసీకి ఇథియోపియా ఉదంతం ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ.
తిరుగుబాటుదారులు రాజధానికి దగ్గరవుతున్న టైంలో టర్కీ వెంటనే డ్రోన్లను పంపి ఇథియోపియన్ ప్రభుత్వాన్ని కాపాడింది. దానికి బదులుగా ఇథియోపియాలో ఉన్న తమ రాజకీయ శత్రువులైన గూలెన్ ఉద్యమ నెట్వర్క్ను పూర్తిగా మూసివేయించుకుంది. చూసారా ఎంత పక్కాగా ప్లాన్ చేశారో?
ఇప్పుడు మనం చూస్తున్న ఈ టైఫూన్ క్షిపణి కేవలం ఒక ఆయుధం కాదు, ఇది ఒక స్టేట్మెంట్. ఇది టర్కీ టెక్నాలజీ ఎంత పవర్ఫుల్గా ఉందో ప్రపంచానికి చాటి చెబుతుంది. ఆలోచించండి, హైపర్సానిక్ అంటే ధ్వని వేగం కన్నా 5 రెట్లు ఎక్కువ స్పీడ్తో వెళ్లే క్షిపణిని తయారు చేయగల దేశం దగ్గర మిగతా ఆయుధాలు ఎంత క్వాలిటీతో ఉంటాయో కొనేవాళ్లకు ఒక నమ్మకమొస్తుంది. ఇది టర్కీ మొత్తం డిఫెన్స్ ఇండస్ట్రీకి ఒక బ్రాండ్ ఇమేజ్ను తెచ్చిపెడుతుంది.
టర్కీ కేవలం హార్డ్ పవర్ అంటే మిలిటరీ శక్తి మీద మాత్రమే ఆధారపడట్లేదు. వాళ్ల దగ్గర ఇంకో పవర్ఫుల్ అస్త్రముంది, అదే సాఫ్ట్ పవర్. అంటే ఆయుధాలతో కాకుండా మాటలతో, సంస్కృతితో, భావజాలంతో ప్రభావితం చేయడం అన్నమాట. ముఖ్యంగా ఫ్రాన్స్ లాంటి మాజీ వలస దేశాలకు వ్యతిరేకంగా వలసవాద వ్యతిరేక సెంటిమెంట్ను వాడుకొని తనను తాను ఒక మంచి భాగస్వామిగా ప్రొజెక్ట్ చేసుకుంటోంది.
విన్నారు కదా, ఇది వాళ్లు చెప్పే కథ. యూరోపియన్ దేశాల్లా మేం మిమ్మల్ని దోచుకోవడానికి రాలేదు, మా ఒటోమన్ పూర్వీకులు మీ మంచి కోసమే వచ్చారు అంటూ తమ గతాన్ని ఒక సోదర సంబంధంగా మలచి చెబుతున్నారు. వాళ్ల చరిత్రను వాళ్లకు అనుకూలంగా మార్చుకుని ఆఫ్రికాతో తమది దోపిడీ బంధం కాదు, స్నేహబంధం అని ఒక కొత్త కథనాన్ని సృష్టిస్తున్నారు.
ఇక్కడే మీడియా రంగంలోకి వస్తుంది. ముఖ్యంగా టర్కీ ప్రభుత్వ మీడియా సంస్థలు ఫ్రెంచ్ మాట్లాడే ఆఫ్రికన్ దేశాలను టార్గెట్ చేసి ఫ్రాన్స్ ప్రభావాన్ని తగ్గించడానికి, టర్కీ ఎజెండాను పెంచడానికి నిరంతరం ఫ్రాన్స్కు వ్యతిరేకంగా వార్తలను ప్రసారం చేస్తాయి. ఆఫ్రికా ముందున్నవి రెండే ఆప్షన్లు, మాతో భాగస్వామ్యం లేదా ఫ్రాన్స్తో నయా వలసవాదం అని చిత్రీకరిస్తాయి.
సరే, మిలిటరీ సాఫ్ట్ పవర్ చూశాం. మరి డబ్బు సంగతేంటి? ఇప్పుడు టర్కీ ఆర్థిక వ్యూహాల వైపు చూద్దాం. ఈ వ్యూహాలకు సెనగల్ని ఒక షోరూంలాగా ఎలా వాడుకుంటున్నారో, అక్కడ వేగంగా మౌలిక సదుపాయాలు ఎలా నిర్మిస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
వీళ్ల మోడల్ చాలా సింపుల్ అండ్ బ్రిలియంట్. చూడటానికి ఒక క్లోజ్డ్ లూప్ సిస్టంలా పనిచేస్తుంది. టర్కీ డబ్బే టర్కీ కంపెనీలకు ఫైనాన్స్గా వెళ్తుంది. ఆ కంపెనీలు ఆఫ్రికాలో ఎయిర్పోర్ట్లు, స్టేడియంలు కడతాయి, వాటిని నడుపుతాయి. దీనివల్ల టర్కీకి దీర్ఘకాలికంగా డబ్బు రావడమే కాదు, ఆ దేశ రాజకీయాల్లో కూడా వాళ్ల పట్టు పెరుగుతుంది.
ఈ చార్ట్ చూడండి. ఇది టర్కీ వ్యూహాత్మకంగా ఎంత ముందుందో చెబుతుంది. ఒక్క టర్కిష్ కంపెనీ కార్పవర్షిప్ సెనెగల్ మొత్తం విద్యుత్లో దాదాపు మూడో వంతును కంట్రోల్ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక దేశం పవర్ సప్లైలో ఇంత పెద్ద వాటా ఒకే విదేశీ కంపెనీ చేతిలో ఉంటే ఆ దేశానికి టర్కీ ఎంత ముఖ్యమైన భాగస్వామిగా మారుతుందో, వాళ్లను కాదని ఏ పనీ చేయలేని పరిస్థితి వస్తుంది.
అయితే ఈ విన్ విన్ అని చెప్పుకునే కథలో నిజంగా ఎవరెక్కువ విన్ అవుతున్నారని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. ఈ బంధంలో ఆఫ్రికన్ దేశాలు కేవలం టర్కీ వస్తువులను కొనే మార్కెట్గా మిగిలిపోతున్నాయని, అసలైన లాభమంతా టర్కీ పరిశ్రమలకే వెళ్తోందని వాళ్లు వాదిస్తున్నారు. అంటే ఇది కూడా ఒక రకమైన కొత్త ఆర్థిక వలసవాదమేనని వాళ్ల ఆరోపణ.
ఇప్పుడు దాకా మనం చూసిందే నాణేనికి ఒకవైపే. ఇప్పుడు కథలో అసలైన చీకటి కోణాల్ని, టర్కీ ప్రమేయం వెనుక ఉన్న దాచిన ఖర్చుల్ని చూడబోతున్నాం.
ఇథియోపియాలోని డెడెబిట్లో జరిగిన ఈ దాడి కంట్రోల్ లేని డ్రోన్ టెక్నాలజీ వల్ల అమాయక ప్రజలు ఎలా బలవుతున్నారో చూపిస్తుంది. ఇక్కడ భయంకరమైన విషయం ఏంటంటే, ఈ దాడిలో చనిపోయింది 57 మంది పౌరులు, అది కూడా నిరాశ్రయుల శిబిరం మీద. ఫొరెన్సిక్ ఆధారాలు ఈ దాడికి టర్కిష్ డ్రోన్నే వాడారని నిర్ధారించినా దీనికి బాధ్యత వహించేవాళ్ళిప్పటికీ ఎవ్వరూ లేరు. టర్కీ తన దేశంలో రాజకీయ శత్రువుల్ని అణిచివేయడమే కాదు, ఆ పోరాటాన్ని ఆఫ్రికా వీధుల్లోకి కూడా తీసుకెళ్లింది. ఆఫ్రికన్ దేశాలపై ఒత్తిడి తెచ్చి తమ వ్యతిరేకుల స్కూళ్లను మూయించడం, చివరికి కెన్యాలాంటి దేశం నడిరోడ్డుపై నుండి తమ పౌరులను కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం, ఇది వాళ్ల దౌత్యంలో మరో చీకటి కోణం.
ఇది అధికారికంగా వినిపించే మాట. టర్కీ ఆఫ్రికా బంధం ఆప్యాయత, గౌరవం, భాగస్వామ్యం అనే పునాదులపై నిర్మించబడిందని ప్రపంచానికి చెబుతారు. అంబాసిడర్ నూర్ సగ్మాన్ వంటి వాళ్లు ఈ విధానానికి ప్రతినిధులుగా ఉంటారు.
కానీ అదే టర్కీలో ఉంటున్న ఒక ఆఫ్రికన్ వలసదారుడు ఏం చెప్తున్నాడో వినండి. ఒకవైపు ఆఫ్రికాతో సోదరభావం అంటూనే మరోవైపు తమ దేశానికి వలస వచ్చిన వాళ్ల పట్ల ఇంత కఠినంగా ప్రవర్తించటం, ఈ రెండిటి మధ్య ఉన్న తేడానే ఈ కథలోని అసలైన వైరుధ్యాన్ని మన ముందుంచుతోంది.
కాబట్టి అసలు ప్రశ్న ఇదే: ఆఫ్రికాకు టర్కీ నిజమైన సోదరుడా, లేక పాత వలస యజమానుల స్థానంలోకి వస్తున్న ఒక కొత్త యజమానా? ఈ సంక్లిష్టమైన బంధం భవిష్యత్తులో ఏ మలుపు తీసుకుంటుందో కాలమే సమాధానం చెప్పాలి.